N nine TV Telugu news కి స్వాగతం. ప్రైవేట్ స్కూళ్లలో మరియు కాలేజీలలో జర్నలిస్టుల పిల్లలకు మొత్తం ఫీజులో యాభై శాతం రాయితీ ఇవ్వాలని జేడీఆర్ఎఫ్ యూనియన్ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు పెంకి శ్రీనివాస్ ఆధ్వర్యంలో తూర్పుగోదావరి జిల్లా రెవెన్యూ అధికారి మరియు జిల్లా అదనపు మెజిస్ట్రేట్ తామర్ల సీతారామమూర్తికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా సీతారామమూర్తి మాట్లాడుతూ ప్రైవేట్ స్కూల్ మరియు కాలేజీలలో జర్నలిస్టుల పిల్లలకు మొత్తం ఫీజులో యాభై శాతం రాయితీ ఇవ్వాలని ప్రభుత్వం జీవో ఇచ్చిందని, దానికి అనుగుణంగా అన్ని ప్రైవేట్ స్కూల్స్ మరియు కాలేజీలలో జర్నలిస్టుల పిల్లలకు యాభై శాతం రాయితీ ఇవ్వాలని అన్నారు. ఎక్కడన్నా జర్నలిస్టుల పిల్లలకు యాభై శాతం ఫీజు రాయితీ ఇవ్వకపోయినట్లయితే తమ దృష్టికి తీసుకువస్తే తగు చర్యలు తీసుకుంటామని అన్నారు. అదేవిధంగా యూనియన్ తరఫున ఇచ్చిన వినతి పత్రాన్ని కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తానని అన్నారు. కార్యక్రమంలో జేడీఆర్ఎఫ్ గోదావరి జిల్లాల రీజనల్ సెక్రటరీ గుత్తుల మురళీకృష్ణ, జేడీఆర్ఎఫ్ రాష్ట్ర కార్యదర్శి టీవీవీఎస్ ఎన్ మూర్తి, జర్నలిస్టులు పిచ్చుక మహేష్, సునీత గౌడ, అబాబతుల మహేష్, రాఘవ, నల్లజర్ల శ్రీనివాసరావు, కోడి తాతారావు, యాకూబ్, నరేష్ కుమార్, నాగరాజు, పి మహేష్ తదితరులు పాల్గొన్నారు.
వీడియో వస్తుంది. ఫోటో తీయాలా?
Thank you sir. Wish you నా పేరు శ్రీనివాస్ అండి, యూనియన్ ప్రెసిడెంట్, తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడు అండి. నేను
మీకు ఏ అవసరమైనా నాతో మాట్లాడుతుంటే కానీ ఫోన్ తీసుకో, రిసీవ్ చేసుకోకపోతే తప్పుగా అర్థం, ఒక్కోసారి మీటింగ్లో ఉంటాను.
తప్పనిసరిగా సార్. అయ్యో సార్, మీరు ఏదో పనులు ఉంటారు కదా సార్, కాంటాక్ట్ నెంబర్ తీసుకోండి.
ఓకే.
ఈరోజు మన జేడీఆర్ఎఫ్ యూనియన్ తరపున జర్నలిస్టులకి ఫిఫ్టీ పర్సెంట్ ప్రైవేట్ స్కూల్లోని కాలేజీలోని రాయితీ ఇవ్వాలని ఒక మెమోరాండం కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు అందుబాటులో లేక లేకపోవడం వల్ల మన జిల్లా రెవెన్యూ గారికి ఇవ్వడం జరిగింది. ఆయన మా స్పందించి కలెక్టర్ గారికి అందజేస్తానని చెప్పేసి హామీ ఇచ్చారు. ప్రస్తుత పరిస్థితుల్లో రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లాలో చాలా ప్రైవేట్ స్కూల్లో కానీ కాలేజీల్లో కానీ ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ జర్నలిస్టుకి ఇవ్వడం లేదని మా దృష్టికి వచ్చింది. దాన్ని ఒకసారి పరిశీలించమని చెప్పేసి మనం వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జర్నలిస్టులు ఎంతోమంది కుటుంబాలని ఇటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకి వారధిగా ఉంటూ ఎన్నో పనులు మానుకుని మొత్తం కష్టానంతనే మన జర్నలిస్టులందరూ కూడా వాళ్ళ దృష్టి పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ యూనియన్లో జాయిన్ అయ్యి జర్నలిస్టులకి సంబంధించిన సమస్యలను పరిష్కరించవలసిందిగా కోరుతున్నాను. ముఖ్యంగా ఏంటంటే కలెక్టర్ గారు ముఖ్యంగా ఏంటంటే ముఖ్యంగా ఏంటంటే జర్నలిస్టులు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ పిల్లల విషయంలో చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఒక మంచి విద్య అందించాలనే కాన్సెప్ట్ తోటి మంచి మంచి ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేస్తున్నారు. కానీ స్కూల్ దగ్గరికి వెళ్ళేటప్పుడు కానీ కాలేజీ దగ్గరికి వెళ్ళేటప్పుడు కానీ వాళ్ళు ఫీజులు లక్షల్లో వసూలు చేయడం మా దృష్టికి వచ్చింది. అయితే మేము జర్నలిస్టులు మాకు కొంత గవర్నమెంట్ జీవో ఇచ్చింది, ఫిఫ్టీ పర్సెంట్ పర్సెంట్ వరకు రాయితీమని చెప్పి జీవో ఇచ్చింది, దాన్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పేసి అడుగుతుంటే చాలామంది విద్యా సంస్థల వాళ్ళు ఏమంటున్నారంటే మా వరకు జీవో రాలేదండి, వస్తే మేము అట్లా చేద్దాం, కానీ వ్యక్తిగత మీద మేము ట్వంటీ పర్సెంట్ ఇవ్వగలుగుతామని చెప్పేసి ఇస్తున్నారు. కానీ ఇది జర్నలిస్టులకి చాలా భారంగా అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకి ఇటు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా సమాజం కోసమే వాళ్ళు కష్టపడుతూ ఉంటారు. అదేవిధంగా పిల్లలకి సంబంధించిన ఫీజుల విషయంలో కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుచేత గవర్నమెంట్ సదుద్దేశంతో జీవో పాస్ చేసింది, ఫిఫ్టీ పర్సెంట్ వరకు జర్నలిస్ట్కి రాయితీమని చెప్పేసి. ఇది ప్రతి విద్యా సంస్థలో ప్రతి యాజమాన్యం కూడా దృష్టి పెట్టి మాకు జర్నలిస్టులకి ఫిఫ్టీ పర్సెంట్ వరకు రాయితీ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము. ఈ విషయంలో కలెక్టర్ గారు కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టి మాకు తగిన న్యాయం చేస్తారని ఆశిస్తున్నాము. Thank you. నా పేరు శ్రీనివాసు, నేను జేడీఆర్ఎఫ్ జర్నలిస్ట్ యూనియన్ జిల్లా ప్రెసిడెంట్గా వర్క్ చేస్తున్నాను తూర్పుగోదావరి జిల్లాకి. తన రీజనల్ సెక్రటరీ మురళి గారు మాట.
అంతే వాయిస్.
జర్నలిస్టుల భద్రత సంక్షేమమే మా జేడీఆర్ఎఫ్ యూనియన్ ముఖ్య ఉద్దేశం. ఈ కాన్సెప్ట్ మీదే ఈ యూనియన్ స్థాపించడం జరిగింది. ముఖ్యంగా సమాజంలో జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యలను కళ్ళారా చూసి ఈ యూనియన్ స్థాపించడం జరిగింది. ఇప్పుడు సమాజంలో జర్నలిస్టులు ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నారో, ఎన్ని బాధలు అనుభవిస్తున్నారో ప్రత్యక్షంగా పరోక్షంగా మనం చూస్తూనే ఉన్నాం. పొద్దు ఉదయం మొదలుకొని రాత్రి వరకు వాళ్ళ కుటుంబాన్ని కూడా పక్కన పెట్టి సమాజం కోసం నిరంతరం పోరాడుతుంటున్నారు. అట్లాంటి జర్నలిస్టులకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో జర్నలిస్టులు అంటే ఒక ఒక ఈ ఒక వెపన్ లాగా పనిచేయాలన్న ఆలోచనతోటి మన కృష్ణ గారు ఈ జేడీఆర్ఎఫ్ యూనియన్ స్థాపించడం జరిగింది. ఈ యూనియన్ యొక్క ముఖ్య ఉద్దేశం జర్నలిస్టుల యొక్క భద్రత, సంక్షేమమే. ఇదే దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరు మన యూనియన్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అదే ఆయన ఆదేశానుసారం మన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రియమిత్రులారా, మీరు మన జేడీఆర్ఎఫ్ యూనియన్లో జాయిన్ అవ్వండి. మన జర్నలిస్టుల సంక్షేమం కోసం ఎప్పుడూ జేడీఆర్ఎఫ్ ముందుంటుంది. మీ చుట్టుపక్కల జరుగుతున్న అన్యాయం కానీ, మీ చుట్టుపక్కల జరుగుతున్న ఎటువంటి అయినా సంఘటనలు కానీ మా యూనియన్ దృష్టి తీసుకురండి. తప్పనిసరిగా మేము న్యాయబద్ధంగా మేము మీ తరపున పోరాడతాం. జర్నలిస్టుల తరపున కూడా మేము తప్పనిసరిగా మీకు సపోర్ట్ చేస్తాం. మీ తూర్పుగోదావరి జిల్లా రిపోర్టర్లందరూ కూడా మనవి చేసుకుంటుంది ఏమిటంటే, జేడీఆర్ఎఫ్ అనే యూనియన్ మీకోసం పుట్టింది, మీ తరపున పోరాడుతుంది, మీకోసం ఆలోచిస్తుంది. దయచేసి మన యూనియన్కి మీరు అందరూ కూడా సపోర్ట్ చేయాలని కోరుతున్నాం. That's all.